నా కవియోగి భాగవత స్కందాల జయగీతికై మోగెరా, తెలంగాణ జమ్మి కొమ్మై ఊగెరా.
GS 85కి స్వాగతం. నిజంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో GS 85 పలు జిల్లాల నుంచి కూడా సనాతన ధర్మానికి సంబంధించి చూపించుకుంటూ వస్తుంది. ఇది నా జిల్లా జయశంకర్ భూపాలపల్లి. ఒక 30-35 సంవత్సరాల నుంచి భారత సంస్కృతి బతికి కళలను ప్రోత్సహిస్తుంది నిరంతరంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో. అంటే అది సగర్వంగా చెప్తున్న మా జిల్లావాసిగా మాకు అందరికీ కళలకు ఆదర్శము, మా జిల్లాకే ఆదర్శము మా గురు సంజీవరావు గారు సార్. ఉంది. అంటే సద్దుల బతుకమ్మ కానీ, ఎంగిలి పూలు కానీ, ఇంకా మరేదైనా కానీ ఇక్కడ భూపాలపల్లి జిల్లాలో ప్రతి క్షణము జీవం పోసుకుంటూ అది కంటిన్యూ అవుతుందంటే కొలుగురు సంజీవరావు గారి వల్లనే. వారు దంపతులతో సహా ఇక్కడ ఉన్నారు. వారితో పాటు ఇంకా మహిళా సోదరీమణులందరూ కూడా ఈరోజు వారి స్వగృహంలో మనకి ఇక్కడ బతుకమ్మ వేడుకలు జరుపుతున్నారు. అయితే ఈ సందర్భంగా జయశంకర్ జిల్లాలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో నిజంగా జయశంకర్ జిల్లాకే కళలకు జీవం ఉన్నంత వరకు ఇక్కడ ఈ జిల్లాకు సంస్కృతిని చూపించే ఏకైక మహనీయుడు, గొప్పవారు ఎవరంటే విద్యతో పాటు సంస్కృతిని ఘనంగా చాటి చెప్పి ఇందరితో ఇలాంటి కార్యక్రమాలు చేపిస్తుంటా ఉన్నారు. ఇంకా ఇలాంటి ఎన్నో చేశారు. ఈ సందర్భంగా మనము సంజయ్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
మొదటగా GS 85కు నమస్కారాలు. తెలంగాణ సాంప్రదాయం, తెలంగాణ ఉట్టిపడే విధంగా సాంస్కృతిక పునరుజ్జీవనం జరగాలంటే బతుకమ్మ పండుగ. తెలంగాణ ఉద్యమంలో కూడా బతుకమ్మ తన యొక్క పాత్రను పోషించింది. చలం చిత్తం చలం విత్తం చలే జీవన యవ్వనే చలాచలే హి సంసారే ధర్మ ఏకో హి నిస్పృహ. మనస్సు స్థిరం కాదు, డబ్బు స్థిరం కాదు, యవ్వనం స్థిరం కాదు, తుదకు ఈ జీవితం స్థిరం కాదు. సావు పుట్టుకల గల ఈ ప్రపంచం లోపల ధర్మం ఒకటి స్థిరంగా ఉంటుంది. ఆ ధర్మాన్ని కాపాడుతున్నటువంటి మహిళామణులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మొదటగా తెలంగాణలో పుట్టి తెలంగాణలో మెట్టినటువంటి ఆడపడుచులందరికీ నేను నమస్కారాలు తెలియజేస్తున్నా. సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా తెలంగాణ జాగృతి లోపల ఒక గొప్పనైనటువంటి పదునైనటువంటి స్థానం సంపాదించుకున్నటువంటి మహిళామణులు. అందుకే మనువు ఒక మాట అన్నాడు, స్త్రీలు ఎక్కడ గౌరవించబడతారో దేవతలు అక్కడ పూజలు అందుతారని. అలాంటి మహిళామణులే ఈ మహికే వెలుగు.
ఈ స్వగృహంలోనే ఇంతమంది మహిళలు ఈ విధంగా ఆడుకుంటూ ఉన్నారు. మీ ఇంటర్నల్ ఫీలింగ్ అంటే ఏ విధంగా అనిపిస్తూ ఉంది? ఏ విధంగా అంటే ఒకప్పుడు ఇలాంటి సంస్కృతి బాగా ఉండేది, మళ్ళీ ఆ మధ్యకాలం డిస్టర్బ్ అయింది. ఈ మధ్యలో 4-5 ఇయర్స్ కాడ నుంచి బాగా జరుగుతుంది. దీని మీద దగ్గర
డాక్టర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మరియు పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో ఈరోజు సద్దుల బతుకమ్మ ఉత్సవాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి నిహారిక మేడం మరియు రోహిణి మేడం వాళ్ళ ఆధ్వర్యం లోపల ఉమా మేడం, దాదాపుగా ఒక 70 మంది ఏఎన్ఎంలు అందరూ ఒకచోట చేర్చుకుని ఈ యొక్క పట్టణ ఆరోగ్య కేంద్రం లోపల ఇంత ఘనంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క సద్దుల బతుకమ్మ ఉత్సవాన్ని మీరందరూ తిలకిస్తూ, ఆడుతూ, పాడుతూ ఒక గొప్పనైనటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మేడం గారికి నమస్కారాలు తెలియజేస్తూ.
మేడం.
Please madam.
విధంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఇంకా మనకి కాలనీ వైజ్గా కూడా ఇంకా బ్రహ్మాండంగా ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటాయి. ఆరోగ్య శాఖ అర్బన్ వారి ఆధ్వర్యంలో ఇంత ఘనంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. మన సంస్కృతిని మళ్ళీ పునరుజ్జీవాన్ని, బలాన్ని చేకూరుస్తూ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చూపించడానికి GS 85 ముందుకు వస్తుంది. ప్రత్యేకంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉన్న ప్రతి కాలనీలో కూడా సనాతన ధర్మానికి సంబంధించి పూర్వపు పండుగలు మరియు కార్యక్రమాలను ఎంత గొప్పగా వైభవంగా జరుపుకుంటున్నా చూపించడానికి సిద్ధంగా ఉంటుంది. మీరు కూడా భారతీయులంతా కూడా సనాతన ధర్మాన్ని ఇష్టపడేవారు కూడా ఇలాంటి కార్యక్రమాలకి మీరు మీ మీ విలేజ్లో, మీ మీ గ్రామాల్లో కూడా బ్రహ్మాండంగా జరుపుకోవాలని కోరుకుంటూ నేను సునీల్ చంద్ర, చూసే ఉండండి GS 85. జై శ్రీరామ్.
పదగతులు స్వరజతులు పల్లవించిన నేల, తేనె తీయని వీణ రాగాల తెలంగాణ, ద్విపద దరువుల నేల, యక్షగానపు శాల, పోతనా కవియోగి భాగవత స్కందాల, జయగీతికై మోగెరా తెలంగాణ, జమ్మి కొమ్మై ఊగెరా. సింగిడై పొంగిందిరా తెలంగాణ, తంగెడై పూసిందిరా. పదగతుల స్వరజతుల పల్లవించిన నేల, తేనె తీయని వీణ రాగాల తెలంగాణ, ద్విపద దరువుల నేల, యక్షగానపు శాల, పోతనా కవియోగి భాగవత స్కందాల, జయగీతికై మోగెరా తెలంగాణ, జమ్మి కొమ్మై ఊగెరా. సింగిడై పొంగిందిరా తెలంగాణ, తంగిడై పూసిందిరా. చదువుల తల్లి సరస్వతీదేవి, భాగ్యాల తల్లి లక్ష్మీదేవి, శక్తి స్వరూపిణి పార్వతీదేవి, ఈ ముగ్గురమ్మల మూలపుటమ్మ మన పెద్దమ్మ, మన గౌరమ్మ, మన బతుకమ్మ. మన బతుకుని నెలకొను పూజించేటువంటి స్థానం ఇది. మన బతుకును పూలలాగా పూజించుకుంటాను. అందుకే పూలలోనే మన బతుకంతా ఇమిడి ఉన్నది కాబట్టి ఈ బతుకమ్మ పాటను ఇంత గొప్పగా ఆలకిస్తూ, వింటూ, పద పదము కలుపుతూ, పాద పాదము కలుస్తూ, ఆటపాట ప్రోగ్రాము లోపల ఇంత ఘనంగా నిర్వహించినటువంటి పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంతో పాటు భూపాలపల్లి వారు నిర్వహిస్తున్నటువంటి ఈ గొప్పనైనటువంటి బతుకమ్మ ఉత్సవాన్ని తిలకించిన వారికి పుణ్యాలు, తిలకించని వారికి సున్నాలు.
తేనె పట్టులో తిరిగి నీ కోసం ఉయ్యాల పాట.